మీ అందరికీ తెలుసు, అందంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది మనల్ని మరింత కాన్ఫిడెంట్ గా ఉంచుతుంది. సో ఇప్పుడు ఉమెనే కాదు, మెన్ కూడా అందం పైన చాలా ఫోకస్ చేస్తున్నారు, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ తరుణంలో సో మనల్ని మనం చాలా కాన్ఫిడెంట్ గా ముందుకు వెళ్ళాలి అంటే ఆ మాత్రం మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. అయితే రకరకాలుగా మనం కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ వాడటం వల్ల రియాక్షన్స్ కూడా చూస్తున్నాం. కానీ మనం చూస్ చేసుకున్నటువంటి ప్రొడక్ట్స్ క్వాలిటీ ఏంటి, బెస్ట్ ప్రైస్ లో అవైలబిలిటీ ఉన్నప్పుడే మనకి మనం అనుకున్నటువంటి ఈ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా వర్ష ఎంటర్ప్రైజెస్ ఎక్స్క్లూజివ్ హౌస్ గా ఈ ప్రొడక్ట్స్ అన్ని మనకు అందిస్తుంది. ఇక్కడ అన్ని రకాల బ్రాండెడ్ ప్రొడక్ట్స్ మనకి అవైలబుల్ గా ఉంటాయి. సో కన్జ్యూమర్స్ కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అందించడం ఎక్స్క్లూజివ్ సర్వీస్ అన్నమాట. సో మోర్ డీటెయిల్స్ ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎక్కడికైనా సలూన్ సర్వీస్ కి వెళ్ళాము అంటే మనం చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. అంత డబ్బులు పెట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆ అందానికి మెరుగులు అద్దుకోవడానికి వేల రూపాయలు కాదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా చూస్తున్నాం. బట్ మీరు అంత శ్రమ పడవసరం లేదు, అంత డబ్బులు కూడా ఖర్చు పెట్ట అవసరం లేదు అంటుంది Varsha enterprises. Skin, hair, బ్యూటీకి వన్ స్టాప్ సొల్యూషన్ అంటున్నారు వర్ష ఎంటర్ప్రైజెస్. ఏంటి సార్, ఇక్కడ ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ బ్రాండ్స్ లో అవైలబుల్ ఉన్నాయి?
Uh, first of all, this is Yogesh from Varsha Enterprises. I am the proprietor for this company. I started in two thousand fourteen with only two brands. Now I have, have around uh, ఇంచుమించు fifteen twenty brands ఉన్నాయి. We deal with L'Oreal ఉంది, Matrix, Schwarzkopf, Lotus, Mac, Kryolan, and many more brands I have. My motive is to give the consumer the best as uh, in price wise. And uh, I'm a direct distributor from the company, and I'm directly giving to the consumer. So there is no mediator in between. So I want all my consumers to not to buy from online. Online you get duplicate, more discount, but you don't get genuine product. Once you visit my showroom, you'll, you'll uh, come to know at what level I have put this shop uh, for you people. Because since seventy-nine I'm in Visakhapatnam. So it's a small gift. Uh, నేను వైజాగ్ వాళ్ళకి ఇస్తున్నాను.
Do visit my showroom once and you get all the brands. అన్ని బ్రాండ్ మీ దగ్గర వన్ చోట్ల ఇక్కడ ఉంటాయి and will get the better price is around twenty to twenty five percent lesser than market. Generally you get all on M R P, but we'll give, give you maximum discount to you because you are in Vizag. Thank you.
So better price ఇవ్వడం ద్వారా వైజాగ్ వాళ్ళకి మీరు ఒక మంచి గిఫ్ట్ అందిస్తున్నట్టే. ఎందుకంటే ప్రతి నెల పార్లర్ సర్వీస్కి వెళ్ళినప్పుడు వేల రూపాయలు ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది. బట్ మీరు చెప్తున్నారు మేము బెస్ట్ డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నాం కాబట్టి మా సర్వీస్ ని అందుకోండి అని. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క ప్రోడక్ట్ తీసుకుంటే మేము ఇండివిజువల్ గా హోమ్ సర్వీస్ చేసుకుంటే అది చాన్నాళ్ళు వస్తుంది, మేము డబ్బులు సేవ్ అవుతాము, రియాక్షన్స్ లేకుండా కూడా క- మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం సార్. సో ఈ థీమ్ లో మీరు ఏం చెప్తారు? మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ సెలూన్ ఆస్పెక్ట్ లో కూడా సేల్ ఉంటుంది, కన్జ్యూమర్స్ కి నేరుగా మీరు అందిస్తున్నారు యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ గా ఏం చెప్తారు?
యాక్చువల్గా కొన్ని ప్రొడక్ట్ మీరు ఇంట్లో వాడుకోవచ్చు, సెలూన్కి యూ ఎలా అవసరం లేదండి. Just like de tan and some small facials, small pedicures and hair spa, etcetera. Many more products are there that can be used in uh, house itself and you can save a lot of money. Suppose ఒక ఎగ్జాంపుల్ డీటాన్ అనుకోండి, డీటాన్ ఇక్కడే చేయించుకుంటే మీకు వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మా డీటాన్ మీరు ఒక డబ్బా తీసుకుంటే you can do forty to fifty times and detan is costing only nine hundred rupees one box. So see the difference. So salon కొన్ని ఐటమ్స్ ఉంటాయి, like just like botox, nanoplastia, keratin. దానికి మీకు సెలూన్కి వెళ్ళాలి uh, తప్పదు. ఎందుకంటే trainer has to do all this, hairdresser has to make the treatment. So those also we can provide you some discount on it, because as we are supplying to many salons in Visakhapatnam, so many of the salons are known to us. So we'll try to give you more discount on that also if you consult through Varsha Enterprises.
Salons లో ఇప్పుడు ఎక్స్క్లూజివ్ గా కొరియన్ ఫేషియల్స్ కి మంచి డిమాండ్ ఉంటుంది సార్. సో మార్కెట్ లో కూడా కొరియన్ ప్రొడక్ట్స్ కి బాగా డిమాండ్ పెరుగుతోంది. అయితే కొంతమందికి డౌట్ ఉంది, అంటే అక్కడ వెదర్ కండిషన్ వేరు, మనకి ఇక్కడ ఇండియన్స్ కి వేరు. కానీ కొరియన్ ప్రొడక్ట్స్ వాడటం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా, బెటర్ రిజల్ట్స్ ఉంటాయా, అవి ఎక్స్పెన్సివ్ ఏమో అని అనుకుంటూ ఉంటారు. యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ గా మీరేం చెప్తారు?
Uh, no doubt, uh, Korean facials are very good uh, when compared to Indian facials, because they have come with the new techniques and uh, Korean facials కూడా uh, products India wise వాళ్ళు తయారు చేసి మనకి పంపిస్తారు. Every country has their own skin and own hair structure. So మన ఇండియా అలా చూసుకుంటే ఇండియాకి తగ్గట్టుగా వాళ్ళకి హెయిర్ ఎలాగుంది, వాళ్ళ స్కిన్ ఎలాగుంది, దాని తగ్గ మన Weather condition బట్టి వాళ్ళు తయారు చేసి ఇండియాకి పంపిస్తారు.
Weather condition.
So no problem at all. Korean facials are good at you can buy buy them and you can use also them.
Sir, generally stores లో కొనేదానికి నేరుగా మీరు డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీ దగ్గరకు వచ్చి కొనేటప్పుడు ప్రైస్ కంపారిజన్ అనేది ఎ- ఎంత వరకు బెనిఫిట్ పొందొచ్చు customer?
See, when you go to uh, any shops in Visakhapatnam or shopping mall, they supply you in M R P. They don't give any discount to you. I'm a distributor from directly from the company. Company నుంచి డిస్ట్రిబ్యూటర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ మీకు డిస్కౌంట్ ఇవ్వచ్చు. Nobody can stop me. So if you buy from us, you get a good discount and genuine products. Online you get uh, maximum duplicate. Even in the market also, you get uh, many uh, uh, duplicate products available in the market. But uh, what I say, you see, whatever you buy, buy a refrigerator, you buy Sony T V, you go to Sony showroom, right? You can go to other showroom also, but you go to Sony showroom. So same way, uh, I- I'm a distributor for many brands. You can come to us, and any any problem you are facing with the skin, we can rectify here itself in my shop. If it is not possible, we can recommend to the salon. This salon can do a good service to you.
Sir, generally మీరే చెప్పగలుగుతారు ఈ క్వశ్చన్ కి ఆన్సర్. గత కొన్ని ఇయర్స్ గా చూస్తే గనుక బ్యూటీ పైన, హెయిర్ కేర్ పైన, హెల్త్ కేర్ పైన, స్కిన్ కేర్ పైన కూడా మంచి ఇంట్రెస్ట్ పెరుగుతుంది ప్రతి ఒక్కరిలో. అంటే దీనికి అంటూ నెలలో ఒక బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఎఫర్ట్ పెడుతున్నారు. ఈ ఇంట్రెస్ట్ అనేది ఎట్లా అనిపిస్తోంది? ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక కాన్ఫిడెంట్ మీ దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్తూ ఉంటారు కదా.
Yes, everybody want to look beautiful. If they look beautiful, their confidence is al- always increase. See, when you see your face on the mirror and you look elegant and gorgeous, automatically the feeling comes out.
Will get more confidence.
Uh, so no doubt, you when God has given uh, uh, as a good human being to us and good face, we shall maintain it. And uh, it's good only, nothing wrong in it. When you look good, everybody appreciate it. Everybody like you. Uh, whenever we see see somebody looking smart, yeah, yeah. So this is uh, common. We have to be look good when we got good face, good hairstyle. Everybody appreciate you. Everybody like to talk to you, and your moral value also increase with that. I think that it plays a very important role, cosmetics in our uh, in our uh, this thing in India. See, uh, you see the marriages, ma- any some uh, ceremony, any bir- birthday parties, any occasion, our makeup, our cosmetics will be available anytime.
Any occasion.
Without this, those ceremonies are incomplete.
Sir, cosmetics కి మంచి డిమాండ్ ఉంటుంది. ఎంటర్ప్యూనర్స్ గా కూడా ఉమెన్ ఎంటర్ప్యూనర్స్ కూడా పెరుగుతున్నారు. చిన్న చిన్న స్టోర్స్ పెట్టుకొని కస్టమర్ ట్రస్ట్ తీసుకోవాలి, సర్వీస్ ఇవ్వాలి, వాళ్ళు కొంత ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలని. సో ఆ ఆస్పెక్ట్ లో ఆలోచించే వాళ్ళకి మీరు లైక్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఎట్లాంటి వాళ్ళకి ఎలా ఇస్తారు?
See, uh, many of the uh, shops are there. They buy from us.
because they want to increase their business and uh, they have a small budget. So we uh, give them the product with a good discount and we support them also uh, with with product every time. Whenever they require any time, we support them. We they give the payment a little late, but we have to support those people only, because the people who are well off, we do not require to support them. People who are coming up, I think we should support them.
Sir, present ఇక్కడ ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, చెప్పడానికి కూడా నాకు అంత పెద్ద నాలెడ్జ్ లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని మేము చూస్తూ ఉంటాం. ఎక్కువగా ఏమున్నాయి సార్ మన దగ్గర?
We have L'Oreal, Matrix, Sea Soul, Lotus, Schwarzkopf. We have uh, Wella, we have Roots combs, we have uh, Babila combs, we have wall trimmers, we have iconic uh, trimmers. I think all the instruments required for day-to-day house we have. And now, nowadays you see even a uh, straightening machine also people, girls are using in the house. So we have the small straightening machine, a, start, a small uh, crimping machine, small hair dryers. So it's uh, good. We can they can use in the house also.
So easy to carry mini size లో కూడా ఉన్నాయి.
Yes, yes, yeah, easy to carry. You can take away anywhere uh, for traveling also, no issue.
Sir, Korean products ఒకసారి చూపిద్దాము, ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి నాలెడ్జ్ ఉంది, బట్ కంపేర్ చేస్తే కనుక మన ఇండియన్ ప్రొడక్ట్స్ కి కొరియన్ ప్రొడక్ట్స్ కి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. వాటిలో ప్రొడక్ట్స్ లోనే ఆ గ్లోయింగ్ లుక్ కనిపిస్తుంది.
Yes, the product itself, uh, the product itself is a very uh, something in, interesting.
ఒకసారి soaps అవి చూపిద్దాం.
You see this, this, yeah.
So
These are the Korean soaps you have here. Uh, it's around uh, five ninety-nine. You get around fifty percent discount on it.
okay, one soap five ninety nine.
Uh, nine. fifty percent means three hundred rupees. And you have moisturizer, you have S P F, you have uh, again uh, lipstick, you have again S P F here, you have foundation. All these are Korean products.
Feedback ఎట్లా ఉంది సార్ ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేసే వాళ్ళ నుంచి?
Yeah, it's good. Yeah, people are liking it, like, uh, like the features of it, and the packing are given by the company also too good, and the uh, same with the pro- product also is ve- very nice.
Sir, top brand sale చేస్తున్నారు మొత్తం, అంటే బ్యూటీకి, హెల్త్ కి, హెయిర్ కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కస్టమర్ దగ్గర మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్పినప్పుడు మీరు సజెస్ట్ చేస్తారా?
Yes, ninety percent I suggest myself, as I have a technical knowledge basically, so I suggest them what to use and what not. But uh, చాలా మందికి నేనే కస్టమర్కి చెప్పేస్తాను. కానీ some some times we have to uh, go to a salon and take the uh, hairdresser uh, consultancy. Otherwise, we I tell them uh, shampoos, cream, S P F. I suggest them myself because of my experience from last so many years. So I explain them. It's uh, very easy now for me.
So Varsha Enterprises one stop solution for all beauty, skin, hair care. So ఒక్క లుక్ వేస్తే గనుక ఇక్కడ దొరకనిది అంటూ లేదు. అన్ని రకాల బ్రాండెడ్ ప్రొడక్ట్స్ ఇక్కడ అందుబాటు ప్రైస్ లో ఇస్తున్నాం. ఎందుకంటే అవైలబిలిటీ, ప్రైస్, క్వాలిటీ ప్రొడక్ట్స్ అందించడం వల్ల ఇప్పటి వరకు మేము కస్టమర్స్ యొక్క ఆ ట్రస్ట్ ని తీసుకుంటున్నాము. అలానే కస్టమర్స్ కి ఎవరికైనా సజెషన్స్ కావాలి అన్నా కూడా నాకున్న ఎక్స్పీరియన్స్ తో నేను వాళ్ళకి సజెస్ట్ కూడా చేస్తాను, వాళ్ళకి ఏ ప్రొడక్ట్స్ సూటబుల్ అనేది అంటున్నారు. సో ఇంత ఎక్స్క్లూజివ్ సర్వీస్ అందిస్తున్న వర్ష ఎంటర్ప్రైజెస్ ఎక్కడుందో తెలుసా? వైజాగ్ లోని రామ్ నగర్ రెడ్డి హాస్పిటల్ దగ్గరలో విజయదుర్గ అపార్ట్మెంట్ కి ఆపోజిట్ లోనే వర్ష ఎంటర్ప్రైజెస్ ఉంది. నేరుగా ఇక్కడికి వచ్చి మీరు డిస్ట్రిబ్యూటర్ ని మాట్లాడొచ్చు, సంప్రదించొచ్చు. కావలసిన సెలూన్ సర్వీస్ కైనా తీసుకోవచ్చు, కస్టమర్స్ నేరుగా వచ్చి కూడా కొనుక్కోవచ్చు.